ఈ వీడియో మాత్రం బాలింతలు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళకి, బాలింతలకి ఖచ్చితంగా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందన్నమాట. అండ్ నేను చెప్పే ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ ఫుల్ Vlog చూసేయండి. డెలివరీ అయిన బాలింతలకు ఆహారం అంటే బలమైన ఆహారం ఏం పెట్టాలనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఎవరికైనా తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు మాత్రం బాలింతలు అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి వీడియో ఎవరైనా చెప్పారో లేదో నాకైతే తెలియదు. ఇది నేనైతే యూజ్ చేస్తున్నాను, అందుకే మీకు కూడా యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుందన్నమాట. మీరు మాత్రం చూసేయండి. Hello everyone, welcome back to my channel.
అది వీడియో వెనక్కి జరుగు కొంచెం.
ఈ యూస్ఫుల్ వీడియో అయితే బాలింతలకు మాత్రమే అన్నమాట.
వీడియో పెట్టు. అవి కూడా రండి.
సో ఇది ఎంతమందికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. బాలింతలు డెలివరీ అయిన తర్వాతకి బలమైన ఆహారం అనేది తినాలన్నమాట.
ఇందులో ఏమున్నాయి అమ్మమ్మ?
సో ఆ ఆహారం ఏంటి, ఇది అడవిలో దొరుకుతుంది మూలికలు.
నువ్వు లేచి కూర్చోరాదు.
సో దాంతో పౌడర్ చేసుకొని ఈ బలమైన ఆహారం అయితే తినాలన్నమాట. అది ఎలా చేస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను అనమాట.
ఆగు ఆగు ఆగు.
మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు ప్రతి ఒక్క ఆడపిల్ల ఎంతో సఫర్ అవుతుందన్నమాట.
ఎన్ని గ్రాములు?
సో ఎందుకంటే మనం కడుపుతో ఉన్నప్పుడు లోపల బేబీకి బలమైన ఆహారం ఇవ్వాలి. మనం తింటేనే లోపల ఉన్న బేబీకి హెల్తీగా ఉంటుందన్నమాట. సో మనం తినేదంతా లోపల ఉన్న బేబీకి వెళ్ళిపోతుంది. సో మనం డెలివరీ అయిన తర్వాతకి చాలా వీక్ అయిపోతాం కాబట్టి సో ఫ్యూచర్లో కానీ మనం ఇప్పుడు ప్రజెంట్ కానీ బలంగా ఉండటానికి, మనలో స్ట్రెంగ్త్ పెరగడానికి, ముఖ్యంగా డెలివరీ అయిన వాళ్ళకి, ఆడవాళ్ళకి సో బలమైన ఆహారం అనేది తీసుకోవాలన్నమాట. అదేంటనేది మీకైతే ఇప్పుడు చెప్తాను. సో వీటిని ఎచ్చాలు అంటారనమాట. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎచ్చాలు అని అంటారు. సో ఇవి అడవిలో దొరుకుతాయంట. అడవిలో దొరికితే తీసుకొచ్చి షాప్లో అయితే అమ్ముతారనమాట. సో ఆ ఎచ్చాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి కావాల్సినవి ఏంటి అనేది మీకైతే చెప్తానమాట. సో బాలింతలు అయితే ఖచ్చితంగా ఇవి 3 మంత్స్ వరకు తినాలన్నమాట. ఇవి డెలివరీ అయ్యాక 3 మంత్స్ వరకు తింటే మనం ఫ్యూచర్లో ముసలి వాళ్ళం అయినా కానీ, మిడిల్ ఏజ్ వచ్చినా కానీ మనకి లోపల బలంగా ఉంటుంది. అంటే నడుము అనేది చాలామందికి వీక్ అయిపోతుంది కదా డెలివరీ అయిన తర్వాతకి. సో బలంగా ఉండటానికి మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మనం దీనికి కావాల్సినవి ఏంటి అని మీరు అనుకుంటే, సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది పిప్పళ్ళు అన్నమాట. వీటిని పిప్పళ్ళు అని అంటారు. ఇవి అడవిలో దొరుకుతాయంట. సో అడవిలో దొరికితే తీసుకొని వచ్చి షాప్లో అమ్ముతారు. ఈ పిప్పళ్ళు చూసారా, వీటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది ఎవరైనా తిన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి నేను ఫస్ట్ టైం తిన్నాను.
అమ్మో! అసలు దీని టేస్ట్ కూడా మనం చెప్పలేమన్నమాట, అంత దారుణంగా ఉంటుంది. నాలుక మీద వేసుకుంటే మాత్రం ఒకలాంటి తిమ తిమ లాగా వస్తుంది అనమాట. సో తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, మనం మాటల్లో చెప్పలేమన్నమాట. సో ఇదొకటి పిప్పళ్ళు అనమాట. అండ్ ఇది వచ్చేసి హనీ, హనీ కూడా కావాలి. అండ్ ఇంకో పేపర్లో మీకు కనిపిస్తుంది కదా, అది పట్టిక అనమాట. సో పట్టికకు కూడా కొంచెం పట్టిక అనేది మనకి యూజ్ అవుతుంది. ఆ పట్టికకు కూడా కొంచెం కాస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ప్లేట్లో అయితే అవన్నీ వేసాము. ఇవన్నీ ఎచ్చాలంటారు. సో ఎచ్చాలలో కూడా పిప్పళ్ళు అయితే కొన్ని ఉన్నాయి. సో అక్కడ వేసిన అవన్నీ వాటి పేర్లు అయితే నాకు తెలీదు, వాటిని మూలికలు అని అంటారనమాట. సో మూలికలన్నింటినీ కలిపి ఎచ్చాలు చేయడం అని అంటారు. సో వీటిని అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకి షాప్లో దొరుకుతాయి. షాప్లో తీసుకొచ్చుకొని వాటిని మంచిగా ఒక ప్లేట్లో కానీ వేసేసుకొని ఎండకి మంచిగా ఎండనివ్వాలన్నమాట. సో వాటిలో నేమ్స్ అయితే నాకైతే తెలీదు. సో పిప్పళ్ళని అలాగే ఎచ్చలని వీటిని మనం ఎండలో మంచిగా ఎండబెట్టుకొనివ్వాలి. అవి ఎండిన తర్వాతకి మనం పౌడర్ అనేది చేసుకోవాలన్నమాట. అవి ఎంత బాగా ఎండితే మనకి అంత మంచిగా ఉంటుంది. సో వీటిని మనం 3 మంత్స్ వరకు వాడాలన్నమాట. ఇగ్నోర్ అయితే అస్సలు చేయొద్దు, ఎందుకంటే బాలింతలకి ఇది బెస్ట్ food అనమాట. ఎర్లీ మార్నింగే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ పిప్పళ్ళు అలాగే ఎచ్చలని వీటిని మనం ఎండలో ఎండబెట్టుకున్న తర్వాతకి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్తో పాటు మనకి ఎలా కలుపుకోవాలి ఏంటి అని అంటే హనీతో కలుపుకోవాలన్నమాట. సో మీకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎచ్చలను ఎవరు తింటున్నారో తినట్లేదో నాకైతే తెలియదు, కానీ ఒకప్పుడు అయితే మా అమ్మమ్మ తరం అప్పుడైతే ఎచ్చలు ఖచ్చితంగా తినేవాళ్ళంట, తినిపించేవాళ్ళంట బలవంతంగా. మనకి తినాలని అనిపించదు, మింగాలని అనిపించదు, కానీ ఇవి ఎంత తీసుకుంటే మన ఆడవాళ్ళకి అంత బలంగా ఉంటుందన్నమాట. ఫ్యూచర్ కోసమే ఇవి డెలివరీ అయ్యాక ఖచ్చితంగా తీసుకోవాలి, తినాలని చెప్తున్నారు. సో మా అమ్మమ్మ అయితే నా కోసం ఇవి ప్రిపేర్ చేస్తుంది. మా అమ్మమ్మే చేసింది ఫస్ట్ టైం కూడా, అండ్ ఇప్పుడు కూడా మా అమ్మమ్మే చేస్తుంది అనమాట. సో మా అమ్మమ్మకు వచ్చు. అండ్ మా అమ్మమ్మ తినలేదంట, అందుకనే నాకు తిను తిను అని చెప్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే పౌడర్ అయితే చేసేసుకున్నాము. ఎచ్చాలు వేరే అండ్ పిప్పళ్ళ పొడి వేరే అనమాట, రెండు మిక్స్ చేయకూడదు. వీటినైతే మనము హనీతోటి అంటే తేనెతోటి కలుపుకోవాలి. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ కలిపి పెట్టుకోవచ్చు అనమాట. సో కలిపి పెట్టుకొని మనం చిన్న చిన్న బౌల్స్లో చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది పిప్పళ్ళు అనమాట. పొద్దున్నే మనం బ్రష్ చేసుకున్న తర్వాతకి మనము ఏం చేయాలంటే ఆ పిప్పల పొడిలో తేనె వేసుకొని కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని దాన్ని మన నాలుక మీద పెట్టేసుకోవాలి. నాలుక మీద పెట్టుకుంటే ఒక రకమైన అదేంటి ఫీలింగ్ వస్తుంది అనమాట. ఏదో మన నాలుక మీద ఏదో పాకుతున్న ఫీలింగ్ వస్తుంది. తిన్నప్పుడు అలాగే ఉంటుంది కాసేపు వరకు, కానీ తర్వాతకి నార్మల్ అయిపోతుంది అనమాట. బట్ ఆ పిప్పళ్ళు తింటే చాలా చాలా మంచిది, చాలా బలంగా ఉంటుంది. అండ్ నేనైతే తిన్నాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఈ పిప్పళ్ళు అది టేస్ట్ చేశాను అనమాట. వామ్మో ఇంత దారుణంగా ఉంటుందా అనిపించింది. కానీ అది తింటేనే మన ఆడవాళ్ళకి బలం అని తెలిసాక తప్పకుండా తినాలన్నమాట. సో మీరైతే తినండి. సో మా అమ్మమ్మ కలుపుతుంది, ఎప్పటికప్పుడు పొడి చేసుకొని ఎర్లీ మార్నింగే ఫ్రెష్గా ఇదైతే తినాలన్నమాట. ఫస్ట్ పిప్పళ్ళు అండ్ ఆ తర్వాత ఎచ్చాలు ఉంటాయి. సో నేనైతే ఇది తినాలి, బలవంతంగా అయినా తప్పదు నాకైతే. సో ఆ తర్వాతకి ఎచ్చాలు అయితే చేసుకోవాలి. ఎచ్చాలని చిన్న చిన్న బౌల్స్గా అయితే చేసుకోవాలన్నమాట. అది కూడా మనం తేనెలాగానే తేనెతోనే కలుపుకోవాలి. అండ్ ఏంటంటే ఎచ్చాలు మార్నింగ్ ఉంటుంది అండ్ నైట్ కూడా వేసుకోవాలన్నమాట. మార్నింగ్ వచ్చేసి చిన్న చిన్న బాల్స్ చేసుకొని నార్మల్గా మింగితే సరిపోతుంది. కానీ నైట్ టైంలో మాత్రం మనం ఏం చేయాలంటే మార్నింగ్ వేసుకున్నది వేరే, నైట్ టైం వేసుకున్నది వేరే. సో ఇక్కడ ఇది ఎచ్చాలన్నమాట, రౌండ్గా బాల్స్ లాగా చేసింది కదా మా అమ్మమ్మ. సో ఇది మార్నింగ్ వేసుకోవాలి. అండ్ ఇంకొకటి నైట్ టైం ఎలా వేసుకోవాలంటే ఈ రౌండ్ బాల్లో మధ్యలో నేను పటిక అని చెప్పాను కదా, ఆ పటిక చిన్న ముక్క మధ్యలో పెట్టుకోవాలన్నమాట. అది కూడా చిన్నగా చేసుకొని మధ్యలో పెట్టేసుకొని పళ్ళకి తగలకుండా డైరెక్ట్ లోపలికి మింగేయాలన్నమాట. ఒకవేళ పళ్ళకి తగిలిందనుకో పళ్ళు అనేది ఊడిపోతాయంట, మా అమ్మమ్మ అలా చెప్పింది. సో పళ్ళకి తగలకుండా ఆ బాల్ మధ్యలో చిన్న పటిక పెట్టుకొని మనం ఇవి మింగేసుకోవాలి. సో మార్నింగ్ నార్మల్గా గోళీ మింగితే సరిపోతుంది. నైట్ వేసుకునేటప్పుడు మాత్రం మధ్యలో పటిక వేసుకొని మింగితే బాగుంటుంది అనమాట. సో ఇది బాలింతలకి చాలా బలమైన food. అండ్ ఇదైతే నేనైతే యూజ్ చేస్తున్నాను, మీరు కూడా యూజ్ చేస్తున్నారా చెప్పండి నా కామెంట్ సెక్షన్లో. అండ్ ఇది ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుందని ఈ వీడియో నేను చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఈ అచ్చాల గురించి తెలుసో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఈ వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.